చప్పట్లు కొట్టాలి. జోహార్ గద్దరన్న.
తల్లి
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు,
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు,
సాము వాత వింటూ తల్లాడిల్లిన తల్లి,
వీరులారా వందనం
విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరచిపోము మేము,
మా త్యాగధనులారా
మేము గుండెల్ల గుడి కడతాం, పోరు దండము పెడతాం,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
దయచేసి మహిళా కాంగ్రెస్ నేతలు ప్లీజ్ తర్వాత సెల్ఫీ
మేడం ఎక్కడికి పోతే మన దగ్గరనే ఉంటుంది. అన్న దయచేసి కూర్చోవాలా ప్లీజ్. చలో ఢిల్లీ పార్టీ రూపంలో ఆ బ్యానర్ ప్లీజ్ దయచేసి కూర్చోవాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఈరవత్రి అనిల్ కుమార్ అన్న సారథ్యంలో ఇక్కడ విచ్చేసినటువంటి సాంస్కృతిక బృందం చక్రాల రగన్న, నేనాల కిషోర్, బరువు అంజన్న ఆధ్వర్యంలో దయచేసి మేడం గారు అందరు కూర్చోవాలి ప్లీజ్. డిస్టర్బ్ అవుతా ఉన్నది మేడం, మీరే కూర్చొని పెట్టాలి ప్లీజ్. కాసేపట్లో మన పెద్దలు
రాబోతున్నారు కాబట్టి దయచేసి కూర్చోవాలని కోరుకుంటున్నాను. దయచేసి కూర్చోవాలి. ఒకటి ఇప్పుడు మన
హలో హలో, దయచేసి ఈ మీడియా దగ్గర ఉన్న కార్యకర్తలు అందరూ కొద్దిగా దయచేసి వెళ్ళి కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
జనగామ జనగామ అందరు కూర్చోండి.
దయచేసి అక్కడ లేడీస్ కి ఉంటే కొంచెం ముందు వరుసలో జాయిన్ చేయండి, మిగతా వాళ్ళందరూ కొంచెం వెనుకగలగా కోరుతున్నాం.
జనగామ
సేవదారు వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేయండి వాళ్ళకు రిక్వెస్ట్. దయచేసి ఆ యొక్క దారిలో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కొద్దిగా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్లీజ్.
జనగామ ప్రతాప్ ఒక పాట.
దయచేసి మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు దయచేసి అర్థం చేసుకొని మరి మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్న మధ్యలో మధ్యలో మన కార్యకర్తలందరూ గుంపుగా ఉన్నారు.
ఇది మన అందరి
చలో ఢిల్లీ అన్న బోర్డు పెట్టుకున్న బయట అక్కడ లేడీ కార్యకర్తలకు కొంచెం సీట్ ఇచ్చి ఆ వెనుక ఉన్న వాళ్ళందరూ కొంచెం పక్కన జరగండి అన్న ప్లీజ్. దయచేసి ఆ వే అందరికి దారి ఇచ్చేలా ఉండండి.
దాంట్లోకి దండం పెడతా, దండం పెడతా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బీసీ, జై కాంగ్రెస్.
జై బీసీ.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ.
మరి ఇవాళ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆశేషంగా తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, బీసీ ముద్దుబిడ్డలకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది.
Hello
మరి ఇక్కడ
hello
hello Osmania ముద్దుబిడ్డలు కేతూరు వెంకటేష్, మానవతరాయ్ అందరు కూడా, పున్నా కైలాస్ నేత మన వెంకట సామన్న అందరు కూడా జై బీసీ, జై బీసీ.
hello hello. జై బీసీ, జై బీసీ. హలో
హలో
ఉద్యమాలు మనకు కొత్త కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మనమందరం కూడా వెనకడుగు వేయకుండా ఈ ఢిల్లీ గడ్డ పైన ఈ పోరాటం కొనసాగించాలని కోరుతూ, ఉద్యమం మనకు కొత్త కాదని తెలియజేస్తూ, మనం ఉద్యమం చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి పాట ద్వారా చూద్దాం. అరే చరచర చరచర నిప్పులు గుట్టలు మర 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 మెరుపు మెరసర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు నైజాం కొడుకుల గుండెలు తీసిన,
చరచర చరచర నిప్పులు గుట్టలు మర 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 మెరుపు మెరసర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన.
బల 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 హో! మన గడ్డ తెలంగాణ గడ్డ, పౌరుషాల గడ్డ, పోరాటాల పురిటి గడ్డ. ఏది తెలంగాణ, మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, అమ్మ నేల మనది. బల బల తెలంగాణ, మనది పోరు తెలంగాణ,
పోరాడే గడ్డ మనది,
అమ్మ నేల మనది. వీర తెలంగాణ, మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, ఐలమ్మ నేల మనది. బల బల తెలంగాణ,
మాది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, ఐలమ్మ నేల మనది.
అడవిలో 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 ఆకులు మేకులాయర, పిచ్చుక సైతం దండు కట్టర, నెమలి పింఛములు కత్తులాయర, చీమలు సైతం దండు కట్టరా,
చీమలు సైతం దండు కట్టరా, చీమలు సైతం దండు కట్టరా.
అడవిలో ఆకులు మేకులాయర, పిచ్చుక సైతం దండు కట్టర, నెమలి పింఛములు కత్తులాయర, చీమల దండై కదలి వచ్చరా,
చీమల దండై కదలి వచ్చరా, చీమల దండై కదలి వచ్చరా.
బల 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 వీర తెలంగాణ, మనది పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. బల బల వీర తెలంగాణ, మనది పోరు తెలంగాణ,
పోరాడే గడ్డ మనది, నేల మనది.
ఇవాళ మా బీసీలంతా ఏకమయ్యి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని కాంగ్రెస్ జెండా బట్టి ఢిల్లీ గడ్డ మీద మన పోరాటం ఎట్లున్నది? ఓ జర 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 నిప్పులు గుట్టే మర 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 మెరుపులు రజాకార్ల పైరణం చేసిన నైజాం కొడుకుల గుండెలు తీర్చిన
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన
బల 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 హో! వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, ఐలమ్మ నేల మనది. బల బల.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
ఇక్కడ కూర్చున్న మా మహిళా కాంగ్రెస్ నేతలు, మా అక్కలు ఇక్కడ చూడు, చాలా చక్కగా మేము సైతం అంటూ వచ్చి మా మహిళా అక్క చెల్లెలు నిజంగా మిమ్మల్ని చూస్తుంటే అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే నాకు తీరొక్క పువ్వులు తాంబూలంలో వేస్తే బతుకమ్మ ఎట్లా ఉంటుందో మా బతుకమ్మ మీ కళ్ళల్లో చూస్తున్నాము. అర్రే ఎర్రని మల్లెలు నిద్రలో కోయిల కూడా గొంతు కలుపరా, కందిరీగ కన్నెర్ర చేసరా, కౌజు బిడ్డలే కదం తొక్కరా.
కౌజు బిడ్డలే కదం నొక్కెరా, కౌజు బిడ్డలే కదం నొక్కెరా,
ఎర్రని మల్లెలు నిద్రలో కోయిల కూడా గొంతు కలుపరా, కందిరీగ కన్నెర్ర చేసరా, కౌజు బిడ్డలే కదం తొక్కరా.
కౌజు బిడ్డలే కదం నొక్కెరా, కౌజు బిడ్డలే కదం నొక్కెరా.
బల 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 బల. వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడగడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. బల బల.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడగడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
గౌరవ
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
please
జై కాంగ్రెస్.
thank you thank you అండి, చాలా thank you. విజ్ఞప్తి చేస్తున్నాం, వేదిక పైన ఎవరైనా అందరు కాంగ్రెస్ కుటుంబమే, కానీ వేదిక ఎమ్మెల్యేస్కి, ఎంపీస్కి, చైర్మన్స్కి మాత్రమే చేయడం జరిగింది. బాలకృష్ణ ప్లీజ్, ఎవరున్నా కూడా ఎవరు కూడా మీరు ఇది మన వసే కుటుంబము, ఎమ్మెల్యేస్కి, ఎంపీస్కి, ఎమ్మెల్సీలకు, అదే చైర్మన్లకు మాత్రమే. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ఇబ్బంది దానికే పార్లమెంట్ నుంచి వస్తున్న పార్లమెంట్ సభ్యులకు మనం ప్రత్యేక గౌరవం ఇచ్చుకోవాల్సిందే. మొదటి వరుస, రెండో వరుస ఎవరు కూర్చోకండి.
జై బీసీ. జర దయచేసి వస్తున్నటువంటి కార్యకర్తలు, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దయచేసి ఆ మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి అన్నలు అక్కలు అందరూ కూడా మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవాలని కోరుతా ఉన్నాం.
Thank you thank you thank you చిన్న ఏ గుడ్ నిఖిల్ ప్లీజ్.
దయచేసి ఇంకా మరికొద్ది నిమిషాలలో మన యొక్క
యాదవ్ మీరు మీరు దిగకపోతే హలో గౌరవ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. వేదిక పైన ఎవరైతే ఉన్నారో వారందరూ కేవలం ఎమ్మెల్సీలు, చైర్మన్లు, ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు కోరుతున్నాము. పార్టీ జిల్లాలు ఉన్నారు కోరుతున్నాము. ముఖ్యంగా కొంతమంది కావాలని ఇబ్బంది పెట్టాలనుకుంటే ప్లీజ్ మీరు దిగిపోండి. ఇది పిసిసి అధ్యక్షుల యొక్క ఆదేశం ప్రకారం నడుస్తుంది. మనము వచ్చే వారిని గౌరవించుకోవాలి. మొదటి రెండు వరుసలు కూడా పార్లమెంట్ సభ్యులకు అదేవిధంగా మంత్రులకు చేయడం జరిగింది. ప్లీజ్ ఎవరైనా కావాలని ఇబ్బంది అనుకుంటే మీరు కిందికి వచ్చు. బాలకృష్ణ ప్లీజ్, దా దాసు ఏమైంది చెప్పండి, కూర్చోలేకుంటే ప్లీజ్. ఒక్క నిమిషం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల పైచీలకు పార్లమెంట్ సభ్యులు బీసీ యొక్క రిజర్వేషన్ యొక్క ధర్నాకు సంఘీభావంగా సంఘీభావంగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించాలి, అందరూ సహకరించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ధర్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ గారి సారథ్యంలో ప్రత్యేకంగా దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుంది, దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుంది. కాబట్టి ఈ సభని మనం విజయవంతం చేయాల్సిన పూర్తి బాధ్యత మన భుజ స్కంధాల పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించండి, ప్రతి ఒక్కరు సహకరించండి. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ సభ్యులు మొత్తం పంతొమ్మిది పార్టీల పార్లమెంట్ రావడం జరుగుతుంది. ప్లీజ్ హలో
అన్నా జై బీసీ. చేతులున్నంత పిడికిలు బిగించి గట్టిగా జై బీసీ, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రాహుల్ గాంధీ, జోర్ సే బోలో జై కాంగ్రెస్. అన్నా ఇవాళ నలభై రెండు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దయచేసి మీకు కేటాయించినటువంటి సీట్లలో కూర్చోవాలని ముఖ్యంగా మీకు మరి అన్న వాళ్ళందరూ కూడా తెలియపరుస్తా ఉన్నారు. దయచేసి మన మహిళా కార్యకర్తలకు కూడా మహిళలకు ముందు వరుసలో సీట్లు కేటాయించి దయచేసి వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా మీరు అడుగులు వేయాలని కోరుతూ మరి ఇరవై అనిల్ యొక్క ఆధ్వర్యంలో దరువంజన కళాబృందం చేత మరి సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షులు చక్రాల రగన్న యొక్క కళాబృందంతో మా ధూమ్ధాం సృష్టికర్త మా నేర్నాల కిషోర్ అన్న యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క బీసీ నలభై రెండు శాతం ఉన్నటువంటి
జూపల్లి కృష్ణారావు గారికి జై బీసీ.
మంత్రి మంత్రి గౌరవ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి వేదిక పైన స్వాగతం పలుకుతున్నాము. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ప్లీజ్.
జూపల్లి కృష్ణారావు గారికి స్వాగతం, సుస్వాగతం.
భాస్కర్ గారు సుస్వాగతం. భాస్కర్ గారు chair chair
మా సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారికి స్వాగతం, సుస్వాగతం.
thank you thank you thank you thank you గౌరవ
జై కాంగ్రెస్. మరి ఈరోజు
thank you thank you. ఇప్పుడే వేదికపైకి వచ్చినటువంటి తెలంగాణ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మరొక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా నేడు ఈ సభ నిర్వహిస్తున్నాం కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు వారి యొక్క సభని చేయడం చేసిన పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల బుధ సంఘాల పైన ఉంది. కాబట్టి మీరందరూ సహకరించండి. సభని విజయవంతం చేసి దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక బీసీల యొక్క హక్కును కాపాడుకునే విధంగా ముందుకెళ్దామని కోరుకుంటున్నాను. ప్లీజ్ వద్దు ఆయన.
మెట్టు శాఖ ధన్యవాదాలమ్మా. ఇవాళ ఇచ్చేసిన మనందరం కూడా అరే ఎర్రకోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండగిరినాదో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై నడుము గట్టి నడిచినారు. అరే ఎర్రకోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండగిరినాదో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై నడుము గట్టి నడిచినారు. ఎర్రకోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండగిరినాదో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై
గట్టి నడిచినాడు.
అర్రే ఎర్ర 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 కోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండగిరినాదో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకు నడుము గట్టి నడిచినారు.
కోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండగిరినాదో అరవై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై నడుము గట్టి నడిచినాదో.
జంతర్ మంతరు వద్ద జనభూమి అర్ర జంతర్ మంతరు వద్ద జనమంతా జనకూడి తెలుగు సైరాలు దినారు. కేంద్రం మెడలంచైనా సాధించుకుంటామని సమరానికి సైంటున్నారు.
కోట గడ్డ మీద తెలంగాణ బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన నడిచినారు.
జంతర్ మంతరు వద్ద జనమంతా జమకూడి చంగు సైరాలు దినారు. కేంద్రం మెడలంచైనా సాధించుకుంటామని సమరానికి సై అంటున్నారు.
గడ్డ మీద తెలంగాణ బీసీల జెండా.
దేశంలో మొట్టమొదట బీసీ గణనను చేసి దమ్మున్న నాయకుడయ్యాడు. దేశంలో మొట్టమొదట బీసీ గణనను చేసి దమ్మున్న నాయకుడయ్యాడు. బీసీల మీద ప్రేమ ఉంటే ఈ కేంద్రాన్ని నలభై రెండు శాతం ఇవ్వమన్నాడు.
ఎర్రగడ్డ గడ్డ మీద తెలంగాణ బీసీల జెండా ఎగిరినాడు. అరవై రెండు శాతం రిజర్వేషన్ సాధన నడుము కట్టి నడిచినాడు.
దేశంలో మొట్టమొదట బీసీ గణనను చేసి దమ్మున్న నాయకుడయ్యాడు. బీసీల మీద ప్రేమ ఉంటే ఈ కేంద్రాన్ని నలభై రెండు శాతం ఇవ్వమన్నాడు.
తెలంగాణ బీసీల జెండా ఎగిరినాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన నడుము కట్టి నడిచినాడు.
రేవంత్ రెడ్డన్న రాహుల్ గాంధీ అండతో ధనంజయ కదలి వచ్చినాడు. రేవంత్ రెడ్డన్న రాహుల్ గాంధీ అండతో ధనంజయ కదలి వచ్చినాడు. మహేష్ కుమారు గౌడన్న రిజర్వేషన్ సాధన యుద్ధాన్ని ప్రకటించినాడు.
ఎర్రగడ్డ మీద తెలంగాణ బీసీల జెండా ఎగిరినాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన నడుము కట్టి నడిచినాడు.
రేవంత్ రెడ్డన్న రాహుల్ గాంధీ అండతో ధనంజయ కదలి వచ్చినాడు. మహేష్ కుమార్ గౌడన్న రిజర్వేషన్ సాధన యుద్ధాన్ని ప్రకటించినాడు.
ఎర్రకోట గడ్డ మీద తెలంగాణ బీసీల జెండా ఎగిరినాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన నడుము కట్టి నడిచినాడు.
దయచేసి అక్కడ
జై బీసీ.
క్రమశిక్షణకు మారిపోయి కార్యకర్తలందరికీ దయచేసి చెప్తున్నా, ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఉన్న కార్యకర్తలందరూ దయచేసి మీరందరూ కూర్చోవాల్సిందే కోరుతున్నాం. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ ఉంటుంది కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ నిలబడ్డ మీడియా పాయింట్ దగ్గర నిలబడ్డ కార్యకర్తలు దయచేసి మనందరం కూర్చోవాలి. కూర్చుంటేనే మన సభకు అక్కడ మీడియా పాయింట్ ఎక్కడ ఉన్నా అందరినీ అన్న ప్లీజ్ దయచేసి దయచేసి అందరికీ వాళ్ళకు దండం పెట్టి చెప్తున్నాం, ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఎవరైతే మన కార్యకర్తలు ఉన్నారో వారందరూ దయచేసి వెళ్ళి వెళ్ళే స్థానంలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు దయచేసి మీరు కూర్చోవాల్సి కోరుతున్నాం ప్లీజ్. మన కార్యకర్తలకు పేరు పైన ఇక్కడికి ఇచ్చేసినందుకు రిక్వెస్ట్ అన్న.
గౌరవ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం. అదేవిధంగా సభాధ్యక్ష వహించవలసిందిగా పొన్నమన్న గారిని బీసీ శాఖ ఏ బీసీ శాఖ మంత్రులు గౌరవ పెద్దలు బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఈ భూమికకు పూత్రధారి శాస్త్రధారి అదేవిధంగా పాత్ర అయినటువంటి గౌరవ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. చరిత్రలో మీ పేరు ఉంటుంది పొన్నం ప్రభాకర్ అన్న. చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పుడైతే ఈ యజ్ఞం ప్రారంభమైందో దానికి కర్త కర్మ క్రియగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఉన్నారో, మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, ఆ తర్వాత వారి యొక్క పాత్రను తగదారుణంగా తీసుకెళ్తున్నటువంటి గౌరవ పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు అన్న పొన్నం ప్రభాకర్ గారు. హలో రవి గారు, రవి గారు హలో, आवाज नहीं करना ये ये आगे पूरे रवि గారు ముందు వచ్చాయి, ముందు వచ్చాయి పూర అటే కేక్ గారు.
అన్న దయచేసి
బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ స్వాగతాలు స్వాగతాలు నీకే నన్నా పొన్నం ప్రభాకరన్న స్వాగతాలయ్యా, స్వాగతాలు స్వాగతాలు నీకే నన్నా మా పొన్నం ప్రభాకరన్న స్వాగతాలయ్యా.
దయచేసి మీడియా పాయింట్ దగ్గర దొరకబ్బా.
స్వాగ హలో స్వాగతాలు స్వాగతాలు నీకే నన్న మా పొన్నం ప్రభాకరన్న స్వాగతాలన్నా.
స్వాగతాలు స్వాగతాలు నీకే.
గౌరవ అశ్వరావుపేట గౌరవ శాసనసభ్యులు క్యార ఆదినారాయణ గారు ఎమ్మెల్యేగా పనులతో పాటు పాటతో మా ముందుకు వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొడుతూ ఆదినారాయణ గౌరవ శాసనసభ్యులు గారిని ఒక పాట పాడాల్సిందిగా.